అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part sixty seven. చెప్పు హన్షి, అభి అంటే ఇష్టమేనా అని అడిగాడు హర్ష. అది భయ్యా అని అభి ఫేస్ చూసింది. నిజం చెప్పు అన్నట్లు చూస్తున్నాయి అతని కళ్ళు. చెప్పు అన్నాడు బేస్ వాయిస్తో. అది భయ్యా, అతనంటే నాకు ఇష్టం లేదు అనేది హన్షి. ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తున్నాడు అభి. మరి అభి నీకు కూడా తనంటే ఇష్టమని చెప్పాడు అన్నాడు సైడ్ లుక్తో చూస్తూ. ఆ మాటకి ఆశగా ఆమెను చూస్తున్నాడు అభి. నిజం చెప్పు అన్నట్లు అతని చూపులకి ఆమె గుండె మెలిపెట్టినట్లు అవుతున్నా అక్క జీవితం బాగుపడుతుంది అంటే లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండానైనా ఉండిపోతాను అనిపించింది ఆమెకి. ఇప్పటికే భయ్యా మా గురించి తను చాలా కోల్పోయాడు. ఇక అతన్ని బాధ పెట్టడం ఇష్టం లేక అతనంటే నాకు ఇష్టం లేదు భయ్యా అని చెప్పి కళ్ళనీళ్లతో అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్ళిన హన్షిని చూస్తుంటే అభి పిడికిలి బిగిసింది కోపంతో. ఇప్పుడేమంటావు అభి అన్నాడు అతని ముందుకు వచ్చి. తను లవ్ చేస్తుందని మీకు చెప్పడానికి భయపడుతుందేమో కానీ తన మనసేంటో నాకు తెలుసు సార్. నేను మాత్రం హన్షిని మర్చిపోలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. వెళ్తున్న అతన్ని కన్నింగ్ స్మైల్తో చూశాడు హర్ష. ఇక అక్కడి నుండి ఊరి పెద్దలు వస్తే కలవడానికని వెళ్ళాడు హర్ష. హన్షి తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద పడుకొని కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఎంతలా అంటే గుక్కపట్టి ఏడుస్తోంది. అంతలో డోర్ సౌండ్ వినబడుతుంటే గబగబా లేచి కళ్ళు తుడుచుకొని డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఉన్న హర్షని చూసి షాక్ అవుతూ, భయ్యా మీరేంటిక్కడ ఏం చేస్తున్నావు హన్షి? ఏం లేదు భయ్యా. ఆ కళ్ళేంటి ఎర్రగా మారాయి? ఏం లేదు, కళ్ళల్లో నలకపడినట్లుంది. అంతేనా అన్నాడు అలాగే చూస్తూ. అంతే భయ్యా, అంతే అంతే అనేది తడబడుతూ అతని చూపులకి. నిజంగా నీకు అభి అంటే ఇష్టం లేదా? లేదు భయ్యా. పక్కా? ఆ పక్కా అనగానే ఆమెకు తెలియకుండానే హర్ష పిడికిలి బిగిసింది. ఇక ఒక్క క్షణం కూడా ఉండకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న హర్షని చూసి నిట్టూర్పు విడిచింది. ఏమైంది హన్షి అంటూ వచ్చింది అంజు. ఏమైంది బాబీ? నథింగ్ అంది. ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? నేనేం చేశాను బాబీ? ఏం చేశానంటావేంటి? అభి అంటే నీకు నిజంగా ఇష్టం లేదా? లేదు బాబీ అనింది. మరి అభికి మీ అక్కంటే ఇష్టం లేదు కదా? ఇష్టందేముంది బాబీ, పెళ్లి చేసుకుని ఒకే దగ్గర ఉంటే అదే ఏర్పడుతుంది ఇష్టం అనింది హన్షి కాస్త నిష్ఠూరంగా. ఆమె మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ ఇంకేం మాట్లాడాలో అర్థం కాక వెళ్ళింది అక్కడి నుండి. వెళ్తున్న అంజుని చూసి విరక్తిగా నవ్వుకుంది హన్షి. ఏమైంది వైఫీ, ఏంటి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? తల తిప్పి హర్షని చూసి ఏం లేదు హబ్బీ, చెప్పు ఏమైంది అన్నాడు ఆమె భుజం మీద గడ్డం నిలిపి.
అభి హన్షిని లవ్ చేస్తున్నాడుగా, దివికెందుకు సెట్ చేశారు? నేను మొన్న కూడా చెప్పా కదా హబ్బీ హన్షి విషయం, అతను ఇతనే అని అంటున్న అంజు మాటలకి ఆమెతో పాటు కౌచ్లో కూర్చుంటూ నాకన్నీ తెలుసు వైఫీ, you don't worry అన్నాడు. తెలిస్తే ఎవరికి ఇష్టం లేని పెళ్ళి ఎందుకు చేస్తున్నారు హబ్బీ? చెప్పానుగా don't worry అని, ఎందుకంతలా స్ట్రెస్ తీసుకుంటున్నావు? దివికి అభి అంటే ఇష్టం లేదు హబ్బీ, అభికి దివి అంటే ఇష్టం లేదు. ఇష్టం లేని పెళ్లి చేసుకొని ముగ్గురు లైఫ్లు స్పాయిల్ అవుతాయి. అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు హబ్బీ? మరి హన్షి అభిని ఇష్టపడడం లేదు కదా అన్నాడు హర్ష. దాని గురించి నువ్వేమంటావు? తను అలా అంటుంది కానీ అభి అంటే హన్షికి ఇష్టం హబ్బీ. మరి నాతో చెప్పాలిగా. ప్రేమించినప్పుడు ధైర్యం ఉండాలి వైఫీ, అది లేదు అంటే ప్రేమకు విలువ లేదు. అయినా ఇప్పుడు ఇష్టం లేకపోతేనేం పెళ్ళైన తర్వాత ఇష్టపడతారు. నువ్వు నేను పెళ్ళైన తర్వాతే కదా లవ్ చేసుకుంది. మీరు నన్ను ముందే లవ్ చేశారుగా, నువ్వు నన్ను చేయలేదుగా. మీతో ఆర్గ్యుమెంట్స్ నా వల్ల కాదు హబ్బీ. నాకు కూడా వైఫీ, నీతో ఆర్గ్యుమెంట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఏ టెన్షన్ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. ఎందుకు అందరి గురించి నువ్వే ఆలోచిస్తావు? నా వాళ్ళ గురించి నేను ఆలోచించకుండా ఇంకెవరు ఆలోచిస్తారు హబ్బీ? కూల్ వైఫీ, నా చేతిలో ఏం లేదు. దేవుడు ఎలా రాశాడో అలాగే జరుగుతుంది. లంచ్ చేద్దాం, నాకు బాగా ఆకలిగా ఉంది. ఎందుకు నేను చెప్పింది ఏది వినరు? వైఫీ, ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ ఇన్వాల్వ్ అయితే నాకు నచ్చదు. నేను చేసేది చూస్తూ ఉండు అంతే. నాకు ఎవరి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ నీకు కూడా లేదు. నువ్వు నా గురించి నా పాప గురించి ఆలోచించు అంతే. మరి కాలేజ్కి వెళ్ళినప్పుడు ఏం జరిగినా నేను బాధ్యురాలు, ఏం జరిగినా చెప్పాలి అన్నారు అనింది హర్ష మాటకి తగ్గకుండా. అచ్చా, అయితే ఏం జరిగినా చెప్పావా మరి అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అంజలికి. అది సిచ్యువేషన్ అలా వచ్చాయి హబ్బీ అని చెబుతుండగా ఎనఫ్ వైఫీ, ఇప్పటికే చాలా మాట్లాడావు, ఇక చాలు. నీకు ఇచ్చిన బాధ్యతని కరెక్ట్గా నిర్వర్తించలేకపోయావు, అడిగే రైట్స్ కూడా నీకు లేవు అని కిందకి వెళ్ళిపోయాడు హర్ష. అతని మాటలకి బాధపడుతూ ఇక అక్కడి నుండి అతని వెనకాలే వెళ్ళింది అంజు. ఇక దివి హన్షి రాకపోవడంతో గ్రానీ చెల్లెలెక్కడా? రూమ్లోనే ఉన్నారు నాన్న అనింది. అసహనంగా అనిపిస్తుంటే విసురుగా వెళ్ళాడు. రూమ్ డోర్ ఫోర్స్గా తీసేసరికి సౌండ్కి ఉలిక్కిపడి లేచింది దివి. లంచ్ టైం అయింది, బొట్టు పెట్టి పిలవాలా? వచ్చి లంచ్ చెయ్యి అన్నాడు విసుగ్గా. భయ్యా ఎప్పుడు అలా చిరాగ్గా లేడు, ఎందుకంతలా సీరియస్గా ఉన్నాడు అని అతని మాటలకి భయపడి మారు మాట్లాడకుండా వచ్చింది దివి. ఇక డైనింగ్ చైర్లో కూర్చుంటూ హన్షి అన్నాడు గట్టిగా.
దెబ్బకు ఉలిక్కిపడి బయటకు వచ్చింది హన్షి. లంచ్ టైం అవ్వట్లేదా? తినకుండా లోపలేం చేస్తున్నావు అంటూ అరిచాడు. హర్ష బిహేవియర్కి ఆశ్చర్యంగా చూస్తూ సైలెంట్గా వచ్చి కూర్చున్నారు అందరూ. అంజు అందరికీ వడ్డిస్తుంటే ఆమె చేయి పట్టి తన పక్కన చైర్లో కుదేశాడు. సర్వ్ చేయడానికి మేడ్స్ ఉన్నారుగా, ఎందుకు ఎక్కువ చేస్తున్నావు అనగానే ఇకేం మాట్లాడలేదు అంజు. సైలెంట్గా కూర్చుంది. మేడ్ వచ్చి అందరికీ వడ్డించింది. ఇక అందరూ సైలెంట్గా తిని ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయారు. అసలేం జరుగుతుంది? హబ్బీ ఎందుకు ఇంత అసహనంగా ప్రవర్తిస్తున్నారు? మాట్లాడాలంటే కూడా టెన్షన్ వచ్చేస్తుంది అనుకుంటూ ఆలోచనలో పడింది అంజు. సీరియస్గా వర్క్ చేస్తున్న హర్ష అంజుని చూసి, ఎందుకు వైఫీ అందరి సమస్యలని నీ నెత్తిలో వేసుకుంటావు? ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని మనసులో అనుకుంటూ మళ్ళీ ల్యాపీలో దృష్టి పెట్టాడు హర్ష. అదిత్రి మమ్మ అంటూ ఏడుస్తూ రాగానే ఏమైంది బేటా అని కంగారు పడుతుంటే మెట్ల మీద పడ్డా అని ఏడుస్తూ చెబుతుంది. జాగ్రత్తగా రావాలి కదా బేటా అంటూ తనని ఓదార్చి అంజు భుజం మీద అలాగే నిద్రపోవడంతో మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి జో కొడుతూ ఉంది. అలాగే డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది అదిత్రి. ఇక ఆలోచనలన్నీ పక్కకు నెట్టి అంజలి కూడా అదిత్రితో పాటు నిద్రలోకి జారుకుంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న హర్ష చిరునవ్వుతో వచ్చి అంజు పక్కన చేరాడు. ఇంత కల్మషం లేకుండా ఎలా పుట్టావే? ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటారు వైఫీ, నువ్వు ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అంటూ ఆమె నడుం మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని ఆమె మెడ వంపులో తల పెట్టుకున్నాడు. అతడి స్పర్శకి మెల్లగా కదులుతుంది అంజు. కళ్ళు తెరిచి చూసి ఆమెను హత్తుకొని పడుకున్న హర్షని చూసి చిన్నగా నవ్వుకుంటూ అతని చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. అలా పెట్టుకోగానే అతడి ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరి ఆమెను అతని వైపుకు తిప్పుకున్నాడు. మీరు నిద్రపోలేదా అంది ఇన్నోసెంట్ ఫేస్తో. నువ్వు పక్కనే ఉంటే నిద్రలా పడుతుంది వైఫీ అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. నవ్విందిక. నాకు చాలా టెన్షన్గా ఉంది హబ్బీ, దివి ఈ పెళ్లి చేసుకుంటుందో లేదో. ఇంతకు ముందే చెప్పా కదా వైఫీ, నీకు అనవసరమైన విషయాల గురించి పట్టించుకోకు అని. ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది, కామ్గా కాసేపు పడుకో అంటూ ఆమెను గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు హర్ష. ఇక ఈవినింగ్ అనగా మెలకువ వస్తుంది అంజలికి. పక్కన హర్ష కనిపించలేదు. ముద్దుగా పడుకున్న ఆదిత్రిని చూసి బుగ్గపై ముద్దు పెట్టి మెల్లగా లేపుతుంది, ఈ టైంలో పడుకోకూడదు అని. ఆదిత్రిని నిద్రలేపి ఆమెను ఫ్రెష్ చేసి తను ఫ్రెష్ అయ్యి మిరపపండు కలర్ చీర కట్టుకొని ఆదిత్రికి కూడా సేమ్ కలర్ ఫ్రాక్ వేసి రెడీ చేస్తుంది అంజు. ఇక హర్ష కూడా ఫ్రెష్ అయ్యి రావడంతో తను డ్రెస్అప్ అయ్యి ఇద్దరు గుడికి బయలుదేరారు. ఇక కార్లో వెళ్దామని కారు తీస్తుండగా, వద్దు హబ్బీ, టెంపుల్కి చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్దాం, చాలా బాగుంటుంది, అనగానే సతీ కోరిక కాదనడం ఇష్టం లేక ముగ్గురు నడుచుకుంటూ గుడికెళ్లారు. పని చేస్తున్న వీధి వాళ్ళంతా చూడ చక్కటి జంట అనుకుంటూ వాళ్ళనే చూస్తూ ఉండిపోయారు. వాళ్ళ చూపులకి ఇబ్బంది పడుతూ ఉంది అంజు. ఏమైంది వైఫీ, ఫేస్ ఏంటి అలా పెట్టావు? వాళ్ళు మన గురించి మాట్లాడుకుంటున్నారు హబ్బీ. మాట్లాడుకుంటే ఏంటి, మాట్లాడుకోనివ్వు. అందుకే కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇబ్బంది దేనికి? మన జంటని చూసి ముచ్చట పడుతున్నారు అంతే కదా. వాళ్ళ చూపులని పట్టించుకోకు, అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి గుడి రావడంతో కాళ్ళు కడుక్కొని లోపలికెళ్లారు. ప్రదక్షిణలు చేసి అర్చన చేయించి గుడి ప్రాంగణంలో కాసేపు కూర్చొని అక్కడి నుండి బయలుదేరారు. అభి, నువ్వేంటిక్కడా? ఏంటే మీ భయ్యాకి నేనంటే ఇష్టం లేదని చెప్పావు, ఎందుకు అన్నాడు. అతడు మాట్లాడుతుంటే ఆల్కహాల్ స్మెల్ గుప్పుమంది. హన్షి ముక్కు మూసుకుంటూ, ఏంటి డ్రింక్ చేసి వచ్చావా? అవునే చేశాను, నా ఇష్టం, నీకేంటంట? నా రూమ్లోకి ఎందుకొచ్చావు? వస్తాను, నీ రూమ్లోకే వస్తాను, నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటాను, అడగడానికి నువ్వెవరు అన్నాడు మత్తుకి తూగుతూ. ఇప్పుడు నువ్వు డ్రింక్ చేసావు, మార్నింగ్ మాట్లాడుకుందాం, ఇక్కడ నుండి వెళ్ళిపో అభి. భయ్యా చూస్తే బాగోదు. చూస్తే చూడనివ్వు, ఇలాగైనా మనిద్దరికి పెళ్లి చేస్తాడేమో. షడాప్ అభి, ఆల్రెడీ అక్కకి నీకు మ్యాచ్ ఫిక్స్ అయింది. పరాయి అమ్మాయి రూమ్లోకి వచ్చి ఇలా న్యూసెన్స్ చేయడం అస్సలు బాగోదు అంటున్న ఆమె మాటలకి చెంప చెల్లుమనిపించాడు అభి. ఏంటే నువ్వు పరాయి అమ్మాయివా? కాదే, నా దిల్కా దడకన్ అంటూ ఆమెను దగ్గరికి తెచ్చుకున్నాడు. అతని మాటలకి కళ్ళల్లో నీళ్లు చెంపల మీదకి జారగానే, ఇవెందుకొస్తున్నాయి? నేనంటే ఇష్టమే లేనప్పుడు ఈ కన్నీళ్ళెందుకు అంటూ ప్రశ్నించాడు. నువ్విలా చేస్తుంటే ఏడవకుండా ఎలా ఉంటాను అభి? నా ప్రవర్తనకి వచ్చిన కన్నీళ్లు కావే ఇవి. నేను ఎక్కడ దూరం అయిపోతానో అన్న బాధతో వచ్చినవి. నీకు నువ్వు ఊహించేసుకోకు అభి. ఏంటే ఊహించుకునేది? నువ్వు నన్ను లవ్ చేయట్లేదా? నిజం చెప్పు అన్నాడు వాయిస్ రేస్ చేసి. లేదు అభి. మరి నేను ముద్దు పెట్టేటప్పుడు ఎందుకు ఫీల్ అయ్యావు? ఇష్టం లేకపోతే నీ దగ్గరికి రానిచ్చేదానివా? నిన్ను ఇలా టచ్ చేయనిచ్చేదానివా? చెప్పు అన్నాడు. ఆమె దగ్గర ఎలాంటి సమాధానం లేదు. ఇప్పుడు చెబుతున్నానుగా, నాకు దూరం జరుగు అంటూ దూరం నెడుతుంటే, నేను కాకుండా ఏ మగాడు వచ్చి ఇలా ముట్టుకున్నా ఇలాగే రియాక్ట్ అవుతావన్నమాట అంటున్న అభి మాటలకి అతడి చెంప చెల్లుమనిపించింది. ఎందుకురా ఇలా మాట్లాడి నా గుండెని చీల్చుతున్నావు? ఇప్పుడు చెబుతున్నాను విను, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, I love you. But ఈ లవ్ ఇక్కడితో బ్రేకప్ అవుతుంది. నీ మీద ఉన్న ప్రేమ నాతోనే సమాధి అవుతుంది. నువ్వు మా అక్కని పెళ్లి చేసుకుని తనకి ఒక మంచి లైఫ్ని ఇవ్వు. నిన్ను ఇంకెప్పుడు ఏమీ అడగను అంటున్న హన్షి దవడలు వత్తి, ఏంటే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు, మరి నేను నిన్ను ఎలా వదులుకోను? నన్ను మనసులో పెట్టుకుని నువ్వు వేరే వాడిని పెళ్లి చేసుకుంటావా? మరి నేనెలా చేసుకోవాలి?
నువ్వు ఎన్ని వేషాలు వేసినా నేను నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటాను. ఎందుకిలా చేస్తున్నావు అభి? నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ అరుస్తున్న అరుపు బయటకి రాకముందే ఆమె పెదవులని అతని పెదవులతో మూసేశాడు. కోపంతో కసిగా ముద్దు పెట్టి పెదవులని కొరికి ఆమె బ్లడ్ని రుచి చూసి అప్పుడు వదిలి, నువ్వు మన ఎంగేజ్మెంట్ వరకు పెళ్ళికి ఓకే చెప్పాలి, లేకపోతే ఇదిగో ఈ మొబైల్లో రికార్డ్ అయిన వీడియో మీ భయ్యాకి చూపిస్తా, ఏమంటావ్ అని చెప్పగానే కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది హన్షికి. అలాగే షాకింగ్గా చూస్తూ అసలేం చేస్తున్నావు అభి అంటూ అరుస్తుంటే, ఎందుకు అరుస్తున్నావు బేబీ, చూస్తుంటే అర్థం కావట్లేదా? ఈ మొబైల్లో ఉంది మీ భయ్యాకి చేరకూడదు అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, లేదు అంటే అని ఆమెను గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టి వస్తాను, గుడ్ నైట్ బేబీ అని చెప్పి వెళ్ళిపోయాడు అభి. అతను అలా చెప్పగానే ఒక్కసారిగా బుర్రంతా గిర్రన తిరిగి తల పట్టుకొని కూర్చుంది హన్షి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.